నమస్తే అండి మిత్రులందరికీ నమస్కారం. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు కంది చేనులో లాస్ట్ స్ప్రే చాలామంది రైతులకు ఇప్పుడిప్పుడే లాస్ట్ స్ప్రే అయితే చేస్తూ ఉన్నారు. సో మనకు చాలామంది రైతులు ఫోన్ కూడా చేస్తూ ఉన్నారు. సో అన్న ఇప్పుడు లాస్ట్ స్ప్రే లాస్ట్ ఏ మందులు స్ప్రే చేసుకోవాలని చెప్తా ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే లాస్ట్లో మనకు కోరోజన్ అయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. దీంట్లో అయితే కోరోజన్ అయితే మీరు చూసుకున్నట్లయితే దీంట్లో ఎఫెక్టివ్ మనకు మంచి రిజల్ట్, పురుగు పైన అయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో కాయ సెట్ అయ్యే సమయంలో కానీ మీరు గుర్తుకున్నట్లయితే మనకు 25 డేస్ వరకు మనకు ఎలాంటి పురుగు అనేది ఆశించకుండా ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు బ్యారాజైడ్లో రెండు టెక్నికల్ ఉంటాయి. దీంతో కూడా మనకు ఎలాంటి పురుగు అనేది మనకు రాదన్నమాట. సో ఇది కాయ సెట్ అయ్యే సమయంలో మీరు కానీ పిచికారు చేసుకున్నట్లయితే ఎలాంటి పురుగు అయినా కూడా మనకు తొందరగా కంట్రోల్ అయితే అవుతుంది అన్నమాట. సో అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ఈ సమయంలో మనకు కాయ సెట్ అయ్యే సమయంలో కానీ ఒకవేళ వాటర్ ఇచ్చినట్లయితే మనకు కాయ అనేది సైజు బాగా నిండడానికి, అదేవిధంగా మనకు కాయ పుచ్చు కాకుండా అయితే ఉంటుంది అన్నమాట. సో కాయ సన్నగా వాటర్ తక్కువ అవడం వల్ల కూడా ఈ సమయంలో మనకు కాయ సన్నగా అయ్యే సమస్యలు అయితే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మనకు కాయ సెట్ అయ్యి నుంచి మనకు కాయ విత్తనం రెండే సమయంలో మనకు ఒకసారి వాటర్ ఇచ్చుకున్నట్లయితే బెస్ట్ ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you.